నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Mahabubabad parliament అభ్యర్థి పొరిక బలరాం నాయక్ ని భారీ మెజార్టీతో గెలిపించాలి. ఉపాధి హామీ కూలీలతో సమావేశమైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క. ఉపాధి హామీ చట్టం తీసుకువచ్చి పేదలకు 100 రోజులు పని కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మోడీ ప్రభుత్వాన్ని ఢిల్లీ నుంచి తరిమి కొట్టాలి. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన మోడీ 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. బీజేపీ అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దు. ప్రభుత్వ సంస్థలను అమ్మే బీజేపీ కావాలా, దేశ అభివృద్ధికి పాటుపడే కాంగ్రెస్ కావాలో ప్రజలే ఆలోచన చేయాలి. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క ఈ రోజు వేంకటా పూర్ మండల కేంద్రంలో నల్లగుంట మరియు రామాంజ పూర్ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలతో సమావేశమై మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పొరిక బలరాం నాయక్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
ఇది కొద్దిగా మట్టి కదా.
మీరు జరగండి అమ్మా, కొద్దిగా మీరు జరగండి.
సరేనా? 100 రోజుల పని. ఏం చెరువు ఏంది? మంచిగున్నారా? మీరు కూడా వచ్చారు అందరు 100 రోజుల పనికి. ఎక్కడున్నారు అందరు? ఏం చేస్తారు? బాగున్నారు అందరు?
అయితే అక్కడ కుంటలు ఎక్కువ ఉన్నారు అక్క, వాళ్ళు ఇటు రమ్మనే వరకు కొంచెం.
మనం అటు పోదాం.
ఇప్పుడు చెప్పండి మంచిగా.
మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా?
ఉన్నది అమ్మాయి, ఇగో ఈ అమ్మాయి.
మంచిగా నీళ్ళు ఇస్తలేరట ఎందుకు మరి? ఇంకా ఆర్డర్ ఇచ్చినాం ఏమన్నా? వాళ్ళు తెచ్చుకుంటారు, మనం ఇవ్వాలి కదా.
మంచి ఒక 5 నిమిషాలు.
మళ్ళీ క్యాన్లు వేసుకుని వస్తే అయిపోతుంది. ఇంత దూరం ఎందుకు పెట్టారు?
ఇక ఉన్నదే ఇటు కాదు, ఉన్నది కాబట్టి ఇటే పెట్టిర్రు. జంగట్లోనే ఉన్నాయి కదా, ఊళ్ళో పని ఎక్కడలే, మొత్తం నాట్లేనా. ఇటు ఉన్నది కాబట్టి ఇటే పెట్టించారు, జంగట్ల పని కాబట్టి.
మంచిగా ఇట్లా పెట్టాలి. ఆర్డర్లు ఇచ్చేసినాం చాలా రోజులు ఆర్డర్ ఇచ్చి. నెక్స్ట్ సారి నుంచి గడ్డపారలు కూడా ఇస్తాం. గడ్డపారలు కూడా ఇస్తాం. అది ఇప్పుడే అయితే మనం ఎప్పుడెప్పుడు వచ్చి కట్ చేస్తాం.
హలో హలో.
మాట్లాడు.
తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా రోజుకు 400 కూలి, ఇప్పటి నుంచి 400 కూలి మన గవర్నమెంట్ ఎన్నికలు అయిన తర్వాత అక్కడ రాహుల్ గాంధీ గారు ఒప్పుకోవడం జరిగింది. మా అక్కలకందరికీ కూడా, మరి మహిళలకందరికీ వడ్డీ లేకుండా 10 లక్షల వరకు రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఇస్తాంది. అక్కడ ఢిల్లీలో కూడా మన రాహుల్ గాంధీ అక్కడి నుంచి అయినా మహిళలందరికీ, పేదోళ్ళందరికీ కూడా, 100 రోజులు పనిచేసే పేదోళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు ఆడవాళ్ళ అకౌంట్ లో వేయాలని ప్రతి సంవత్సరానికి 1 లక్ష అది కూడా పెట్టడం జరిగింది. దయచేసి ఒక్క ఓటు కూడా పక్కా పోకుండా అందరికీ పెద్ద మనుషులు ఉన్నారు, తప్పకుండా రామంజపూర్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. అందుకనే మొన్న రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీని కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. మరి ఇక్కడ నుంచి ఆయన ప్రచారం చేసిండు. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన ములుగు మన ఇక్కడ టెంపుల్లో మొక్కుకున్నాడు. తర్వాత ఇక్కడ మనం రామంజపురంలో మీటింగ్ పెట్టి మన రేవంత్ రెడ్డి ఏమో మేడారం నుంచి స్టార్ట్ చేసిండు, రాహుల్ గాంధీ ఏమో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి మీరు అందరు కూడా దయచేసి చేయండి. మీ పనులు ఏమున్నా కూడా మన నాయకులు చెప్తున్నారు, అవన్నీ కూడా నేను శాంక్షన్ ఇచ్చే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ, మీరు కూడా ఇంటికి పోయే జోష్ లో ఉన్నారు కాబట్టి అందరికీ నమస్కారాలు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
100 రోజుల పనిచ్చింది సోనియమ్మనే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెసే, ఆనాడు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెసే. రేపు కూడా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అందరు రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ కూడా చేసేది కాంగ్రెసే. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు మన పార్టీ తరఫున బలరాం నాయక్ గారు నిలబడ్డారు. మరి ఎంపీగా నన్ను మొన్న గెలిపించారు. మీ అందరికి పేరు పేరున తలవంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను. మరి గుడి గాని, రోడ్లు గాని, ఇతర రేపు వచ్చే కాలంలో మరి 5 లక్షలతోటి ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మన అక్కలకి అందరికి కూడా ఇచ్చిన మాట ప్రకారం మరి బస్సు కూడా ఉచితంగా నడుస్తుంది. కరెంటు కూడా 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లులు లేవు. మీకు తెలుసు, అంతకుముందు ఎర్ర బస్సు ఎక్కాలంటే రేట్లు ఎట్లా ఉండెను. అందుకని ఆలోచించి మా అక్కలకి ఇబ్బంది జరగొద్దని బస్సు రేట్లు లేకుండా మీకు ఫ్రీగా బస్సు ఇవ్వడం జరిగింది. అట్లనే కరెంటు కూడా పెద్ద పెద్ద ఆసాములకేమో ఫ్రీగా మరి కరెంటు బాయ్, ఇళ్లలో పేదోళ్ళు ఉంటే ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటే కూడా కరెంటు బిల్లులు కట్టాలి. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా కరెంటు బిల్లు కూడా ఫ్రీ చేయడం జరిగింది. 500కే కాంగ్రెస్ ఆనాడు సోనియా ఉన్నప్పుడు 500కి సిలిండర్ ఇచ్చింది. మళ్ళీ ఈ 10 ఏళ్ళు 1200 పెంచారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. మళ్ళీ మనం వచ్చినాక ఇప్పుడు మళ్ళా 500కే ఇస్తున్నాం. మీ అకౌంట్లలో మిగతా డబ్బులు జమ అవుతాయి చూసుకోండి మీ అకౌంట్లలో. ఒకవేళ కాకుంటే సర్పంచ్ గారిని లేకుండా మనోళ్ళని కలవండి, అది ఆధార్ తోటి లింక్ ఉంటుంది, చేయించి ఇప్పించే బాధ్యత మాది. కాబట్టి ఇండ్లది కూడా 5 లక్షల ఇండ్ల స్కీమ్ కూడా 8,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ కేటాయించడం జరిగింది.
తప్పకుండా చేస్తాం. ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ, నేను కూడా మంత్రిగా ఉన్నా, మన ప్రభుత్వం ఉంది, ఏ పనులున్నా కూడా మన ద్వారా అవుతాయి. కాబట్టి రేపు ఒక్కసారి రాహుల్ గాంధీ గారు కూడా మన ఊరికి వచ్చిండు, మీకు తెలుసు, అన్నా చెల్లెలు వచ్చారు. ఈసారి ఒక్క ఓటు కూడా సరే నాకైనా అటు ఇటు అయినా ఒకటి రెండు వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చిపోయారు. వాళ్ళ సొంత ఇల్లులు కట్టుకోలే ఈ రోజు వరకు. సోనియమ్మకు సొంత ఇల్లు లేదు, కానీ దేశంలో ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు కట్టించారు. వాళ్ళు సొంతం కోసం ఎప్పుడు ఆలోచించలే, ఈ దేశ ప్రజల కోసం ఆలోచించారు. ఎక్కడ భూములున్న ప్రజలకు మంచిది తప్ప వాళ్ళు ఆలోచించలేదు. దయచేసి రేపు రాబోయే కాలంలో కూడా 100 రోజుల పనిని 100 రోజులు చేస్తాం, గడ్డపారలు కూడా ఇస్తాం, పారలు కూడా ఇస్తున్నాం. అదే విధంగా మరి మంచినీళ్ళు కూడా పెట్టమని చెప్పినాం, కానీ కొంతమంది.